హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు అండి. ఇది పిల్లలకి ఎంతో మంచిది, చాలా బలం. రోజుకొకటి తిన్నా చాలు. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే రోజుకొకటి పెట్టడం చాలా మంచిది వాళ్ళకి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సినవి ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు పిస్తా, అలాగే హాఫ్ కప్పు బాదం తీసుకున్నాను. అలాగే ఒక కప్పు డ్రై సీడ్లెస్ ఖర్జూరం తీసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మనం మీడియం మంట మీద, సన్నని మంట మీద మనం వీటిని రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్, ఆయిల్ ఏమి వేసే పని లేదు, మామూలుగా వేపేసుకోండి. ఈ పచ్చివాసన పోయి మంచి వాసన వస్తాయండి వేగిన తర్వాత. అప్పటి వరకు మనం వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి, బాగా మంట తగ్గించి. అలా డ్రైగా రోస్ట్ అయిన తర్వాత మనం వాటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట వీటిని. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు అవి చల్లారిపోయినాయి. అవి చల్లారిన ఒక చిన్న జార్ తీసుకొని మనం మిక్సీ జార్ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకున్న వాటిని అందులో వేసేసి మనం మెత్తని పౌడర్లా పట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలాగా ఒక బౌల్ తీసుకొని ఆ పౌడర్ అంతా అందులో వేసేసుకుందాం. మరీ మెత్తగా పట్టవసరం లేదండి, కొంచెం పలుకున్నా పర్లేదు. అలా పట్టిన తర్వాత మళ్ళీ అదే జార్లో మనం ఒక కప్పు సీడ్లెస్ ఖర్జూరం తీసుకున్నాం కదండి, అది మనం ఇందులో వేసి కొంచెం మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలన్నమాట. అది కూడా ఖర్జూరం కూడా. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఇలాగ సరిపోతుంది. ఇలాగా పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని మనం అదే జార్లో ఒక కప్పు సీడ్లెస్ ఖర్జూరం తీసుకున్నాం కదండి, అది వేసేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. మా రెసిపీని రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి ఒకసారి పెట్టండి. చాలా మంచిదండి, ఎముకలకి చాలా బలం ఇవి. అదిగోండి, ఇలాగా మనం మెత్తగా పేస్ట్లా పట్టేసుకొని ఖర్జూరం కూడా అదే బౌల్లో వేసేసుకోవాలి. నేను ఖర్జూరంతో పాటు కొంచెం ఒక ఒక స్పూన్ బెల్లం వేసానండి, తాటి బెల్లం. మీకు ఆప్షనల్ అండి అది. మీరు మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే మీరు ఆ బెల్లం ప్లేస్లో హనీ కూడా వేసుకోవచ్చు, చాలా మంచిది. నేనైతే తాటి బెల్లం ఒక స్పూన్ వేసుకున్నాను అంతే. ఇప్పుడు అది ఖర్జూరం కూడా అదే బౌల్లో వేసేసి మీకు మొత్తం కలుపుకొని తర్వాత నేను అందులో కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసానండి, డ్రై రోస్ట్ చేసి. అవి కూడా అవి మనకి పైన పలుకుల్లా తగులుతుంటే చాలా బాగుంటుందండి, అందుకే పైన వేసాను, మిక్సీలో వేయలేదు. ఇప్పుడు అది మొత్తం కలిసే వరకు కలుపుకొని ఇలా ఉండలుగా చేసుకుంటే మనకి డ్రై ఫ్రూట్ ఖర్జూరం డ్రై ఫ్రూట్ లడ్డు తయారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అంతేనండి, ఎంతో ఈజీ అయినా డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. చాలా మంచిదండి, ఎముకలకు బలం బాగా. ఇందులో ఐరన్ అండ్ కాల్షియం అలాగే అన్నీ ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.